మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Nalgonda జిల్లా చిన్న పత్రికల్లో పని చేస్తున్న విలేకరులకు ఇళ్ల స్థలాలు ఇప్పించాలని కోరుతూ శనివారం జిల్లా కేంద్రంలో షాపింగ్ మాల్ ప్రారంభోత్సవానికి వచ్చిన రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖ మంత్రి Komatireddy Venkat Reddy కి Nalgonda జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో వినతిపత్రం సమర్పించారు. దీనికి మంత్రి సానుకూలంగా స్పందించారని జేఏసీ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Nalgonda జిల్లా Nalgonda District కేంద్రంలో సుమారు 50 మందికి పైగా చిన్న దినపత్రికలతో పాటు మాస, పక్ష, వార పత్రికలు నడుపుతున్నారన్నారు. గత కొన్ని దశాబ్దాలుగా చిన్న పత్రికలు నిర్వహిస్తూ ఆర్థిక భారం Financial Burden తో సతమతమవుతున్నారని, సొంత గూడు లేక అద్దె ఇళ్లలో కాలం వెళ్లదీస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఒకవైపు పత్రికా నిర్వహణ, మరొకవైపు కుటుంబ పోషణ భారాన్ని భరించలేక ఆర్థికంగా నలిగిపోతున్నారని అన్నారు. పాత్రికేయుల పట్ల పక్షపాతిగా పేరున మంత్రి Komatireddy వెంకటరెడ్డి హయాంలో చిన్నపత్రిల వారందరికీ ఇళ్ల స్థలాలు ఇప్పించి పత్రిక బాంధవుడుగా పేరు తెచ్చుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ జర్నలిస్ట్ కోటగిరి దైవాధీనం, సోమవారపు యాదయ్య, ఎన్డి మక్సుద్, వెన్నమల్ల రమేష్ బాబు, అబ్బోజు మదనాచారి, గంగాధర వెంకటేశ్వర్లు, అశోక్ తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.